Hi all, welcome to Honey sheyo vlogs. నేనైతే చాలా బాగున్నాను, మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. వన్ మోర్ dailyvlog అండి ఇది. ప్రతి ఒక్కరికి కూడా వెరీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ ఈరోజు పిల్లలకి స్కూల్స్ ఓపెన్ అయ్యాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళ కోసం క్యారేజ్ రెడీ చేసి వాళ్ళకి ఇలా ఒక్క ప్లేట్లోనే ఫాస్ట్ ఫాస్ట్గా తినిపించేస్తాను. ఫస్ట్ బాబు వెళ్తాడు, తర్వాత పాప వెళ్తుంది. ఒక్క పావు గంట తేడాలోనే బాబు అయితే ఆల్రెడీ వెళ్ళిపోయాడండి. వాడు బస్సు ఫస్ట్ వచ్చేస్తుంది కాబట్టి మా హస్బెండ్ దేబెట్స్ వచ్చేసారు. వచ్చాక మళ్ళీ షియో బేబీని తీసుకువెళ్తారనమాట. షియో బేబీకి కాస్త లేట్ అవుతుంది బస్సు రావటానికి, ఒక్క పావు గంట లేట్ అవుతుంది. ఈ లోపల తనకి జడలు వేయటం అవన్నీ కూడా చేస్తుంటాను. ఇక్కడ షియో బేబీ వాళ్ళ డాడీ ఏమంటున్నారంటే, తన ఫేస్ ఎందుకు అలా డ్రై అయిపోయి చిన్న చిన్న మచ్చల్లాగా ఉంది అని చెప్పేసి అడుగుతున్నారు. దానికి మనం ఏం చేయలేమా అనేసి అని అడుగుతున్నారు. ఏమవుతుంది అంటే ఈ చలికి క్రీమ్ రాసి దానిపైన పౌడర్ రాయటం వల్ల కొంచెం డ్రై లాగా వచ్చేస్తుంది. సో దానివల్ల అని చెప్పేసి అనుకుంటున్నాము. అందుకోసం అని చెప్పేసి ఒక 1 వీక్ నుంచి ఓన్లీ క్రీమే రాస్తున్నాను, పౌడర్ రాయడం ఆపేశాను కొంచెం చలి తగ్గినంత వరకు. మ్యాక్సిమం తనకి ఎవ్రీడే కూడా హిమాలయ బేబీ క్రీమే రాస్తాను. ఆ పౌడర్ కూడా హిమాలయ ఉంటుంది, బేబీ ప్రోడక్ట్సే వాడతాం ఇంకను కూడాను. కాకపోతే ఈ చలి వల్ల అలా డ్రైనెస్ వచ్చేస్తుంది. ఇంకా ప్రతిరోజు షియో బేబీకి టై అనేది వాళ్ళ డాడీయే కడతారు మ్యాక్సిమం, ఎందుకంటే హడావిడి హడావిడి రెడీ అవుతుంటాం కదా, ఈ టై కట్టేటప్పుడు కాస్త లేట్ అయిపోతుంది. బస్సు రావడానికి ఒక 5 మినిట్స్ గ్యాప్ ఉంటుంది కదా రోడ్డుకి వీళ్ళు వెళ్ళాక, సో ఆ గ్యాప్లో ఎవ్రీడే టై కట్టేస్తుంటారనమాట.
క్యారేజ్ ఏది?
పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటానండి. వీళ్ళ కోసం క్యారేజ్ రెడీ చేసి ఉంటాను కదా, వాళ్ళకి తినిపించిన గిన్నెలు ఇవన్నీ కూడా క్లియర్ చేసేస్తాను. కిచెన్ అదంతా కూడా ఒకసారి క్లీన్ చేసుకొని నెక్స్ట్ నా పనులన్నీ చూసుకుంటాను. నెక్స్ట్ ఇంకే పనులు ఉంటే అవి. ఈరోజైతే తలకి henna పెట్టుకుందామని చెప్పేసి రాత్రి henna కలిపేశానండి. కలిపేటప్పుడు వీడియో తీయడం మిస్ చేసేసాను, ఏమనుకోవద్దు. నెక్స్ట్ ఇంకోసారి ఎప్పుడైనా henna పెట్టుకునేటప్పుడు కంపల్సరీ ఎలా కలుపుతాను అనేది కూడా ఒక వీడియో తీసి పెడతానండి. ఇది ఎలా కలుపుకున్నాను henna అంటే, టీ డికేషన్ ఉంటుంది కదా, టీ పెట్టుకుంటాం, ఆ డికేషన్ బాగా కొంచెం థిక్గా బాయిల్ చేసుకొని అందులో ఒక కాఫీ పౌడర్ ప్యాకెట్ వేసుకుంటామండి, 2 రూపీస్ది. కొంతమంది 2 వేస్తారు, నేనైతే ఇందులో 1 ప్యాకెట్ వేసాను. డికేషను కాఫీ పౌడర్ మిక్స్లో ఇక్కడ బంజారాస్ henna రాశాను నేను. బంజారాస్ henna మిక్స్ చేసేసాను. మిక్స్ చేసేసి ఓవర్ నైట్ ఉంచేసానండి.
నా దగ్గర అయితే ఐరన్ గిన్నెలు ఏమీ లేవు, ఈ ఐరన్ కడాయి మాత్రమే ఉంది. సో ఐరన్లో మాత్రమే హెన్నాని కలుపుకోవడం వల్ల మన హెయిర్కి ఐరన్ అనేది బాగా అందుతుంది. సో అందుకే నేను ఇక్కడ ఐరన్ కడాయిలో henna కలుపుకొని నైట్ అంతా ఉంచేసాను. మార్నింగ్ తీసి ఒక్కసారి మిక్స్ చేసుకొని దాంట్లోకి ఎగ్ వైట్, కోకోనట్ ఆయిల్ ఈ రెండు కూడా బాగా మిక్స్ చేశాక అప్పుడు henna తల మొత్తానికి పట్టించాలండి. ఇది బాగా మిక్స్ చేయాలి, మొత్తం మూడు కూడా కలిసిపోవాలి. Henna mix, egg white, coconut oil ఈ మూడు బాగా మిక్స్ అయిన తర్వాత అప్పుడు తలకి మొత్తం రూట్స్ అన్నిటికీ పట్టేలా హెన్నాని పూర్తిగా అప్లై చేసుకోవాలండి. henna మిక్స్ అనేది బాగా మిక్స్ అయిన తర్వాత మాత్రమే రాయాలి. నెక్స్ట్ ఇంకా బాగా పల్చగా కూడా చేసేయకూడదు, ఎందుకంటే మనం అప్లై చేసుకున్నాక మన ఫేస్ పైన మెడ పైన మొత్తం కారిపోతుంది. కొంచెం ఇలా థిక్గానే ఉండాలి, ఈ మాత్రం థిక్గా ఉంటేనే బాగుంటుంది. henna రాసే ముందు మనం హెడ్ బాత్ చేసే ఉండాలండి. చేసి ఉండడం వల్ల మన ప్రాపర్ కరెక్ట్ వేలో మనకి henna రూట్స్కి అందుతుంది. అదే కాస్త ఆయిల్ ఒక 3-4 డేస్ తలపై ఉండిపోయింది అనుకోండి, అందులో డాండ్రఫ్ ఇదంతా ఉంటుంది కదా, సో అది అంత కరెక్ట్ వే కాదు. రాసేస్తుంటారు కానీ అంత కరెక్ట్ వే కాదు. henna వీక్లీ వన్స్ కంపల్సరీ రాస్తూ ఉండాలండి. అప్పుడు హెయిర్ చాలా సిల్కీగా స్మూత్గా ఉంటుంది, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. మనకి వైట్ హెయిర్ ఉంటే బ్రౌనిష్ కలర్లోకి వెళ్తుంది, అంత వైట్ హెయిర్ కూడా ఏమీ కనిపించదు, చాలా బాగుంటుంది. వైట్ హెయిర్ కూడా తక్కువ గ్రోతింగ్ ఉంటుంది అన్నమాట.
ఇలా కొంచెం కొంచెం తీసుకొని టోటల్ హెయిర్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇగోండి, ఇలా చిన్న చిన్నగా విప్పుకోవాలి. విప్పుకొని చాలామంది బ్రష్తో వాటితో కూడా రాస్తారు. ఎవరికి ఎలా కంఫర్ట్ ఉంటే అలా రాసుకోవాలి. నాకైతే ఎప్పుడు చేయితోనే అలవాటు, సో నేను చేయితోనే రాస్తున్నా. ఈ మధ్యన అస్సలు ఖాళీ లేకపోవడం వల్ల అస్సలు హెయిర్ కేర్ తీసుకోవట్లేదు. సో మళ్ళీ అప్లై చేశాను. వైట్ హెయిర్ కూడా కొంచెం కొంచెం బాగానే ఉంది ఈ మధ్యన. ఇలా టోటల్ హెయిర్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఫస్ట్ స్కాల్ఫ్కి అప్లై చేయాలి, దాని తర్వాత టోటల్ హెయిర్ అంతా కూడా ఇలా అప్లై చేసుకుంటూ వెళ్ళాలి. ఏదైనా ఒక పాత టీషర్ట్ వేసుకొని రాసుకోండి హెయిర్కి, లేదంటే అంటేస్తుంది. లేదంటే పాత నైటీ ఏదైనా వేసుకొని రాయండి. ఇలా టోటల్ హెయిర్ అంతా స్కాల్ఫ్కి హెయిర్కి టోటల్ అప్లై అవ్వాలన్నమాట. చిన్న చిన్నగా పాయలు పాయలు విప్పుకుంటూ మొత్తం హెయిర్ అంతా అప్లై చేయండి.
స్కాల్ఫ్ మొత్తం రాసాక హెయిర్కి కూడా రాసుకోవాలండి. హెయిర్కి కూడా రాసుకుంటేనే హెయిర్ స్మూత్ అవుతుంది. మనం ఎగ్ వేసాం కదా, సో ఎగ్ వేయడం వల్ల మన హెయిర్కి ప్రోటీన్ కూడా అందుతుంది, నెక్స్ట్ ఇంకా సాఫ్ట్ కూడా అవుతుంది. ఎగ్ ఎల్లో మాత్రం అస్సలు వేయకూడదు. ఎల్లో పొరపాటున పడిపోయినా మొత్తం స్మెల్ అయిపోతుంది, హెయిర్ అంతా కూడా వాష్ చేసినా కూడా స్మెల్ ఉండిపోతుంది. సో ఇలా హెయిర్ అంతా కూడా నా దగ్గర అయిపోయింది, మీ దగ్గర ఉంటే ఇంకా ఫుల్గా రాసుకోండి. నేనైతే రాశాను, లైట్ లైట్గా కంప్లీట్ మొత్తం రాసాను. ఇంక హెయిర్ అంతా పాముకోండి ఒకసారి. ఇలా ఒకసారి ముడేసేయండి హెయిర్ అంతటిని. చాలామంది ఇక్కడ వరకే పాటిస్తారు, the next అసలైంది ఉంటుంది. ఈ హెయిర్ని కంపల్సరీ కవర్ చేయాలి. మనకి మన దగ్గర పాలిథిన్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఇలాంటి కవర్స్ ఉంటాయి కదా, చక్కగా కవర్ చేసేయడమే ఇలాంటి కవర్స్తో. ఇలా ఇలా కవర్ చేసేయండి. కవర్ చేయడం వల్ల ఏంటంటే కారడం అది కూడా జరగదు. నెక్స్ట్ లోపల హెయిర్ మాత్రమే మనకి చక్కగా పీల్చుకుంటుంది, బయట డ్రై అయ్యే ఛాన్సే ఉండదు. ఇలా మీరు కవర్ చేయలేదనుకోండి బయట నుంచి డ్రై అయిపోతుంది, మన హెయిర్కి అంత ప్రాపర్గా అందదన్నమాట henna మొత్తం. సో కంపల్సరీ కవర్ చేయాల్సిందే. కవర్ చేస్తేనే బయట డ్రై అవ్వకుండా లోపల లోపల మొత్తం చక్కగా మన రూట్స్ పీల్చుకుంటుంది henna. మన హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది, హెయిర్ సాఫ్ట్నెస్ ఉంటుంది. తప్పకుండా పాటించండి. చాలామంది henna రాస్తారు కానీ కవర్ చేయరు, ఖచ్చితంగా కవర్ చేయండి.
henna అప్లై చేశాక ఒక 2 అవర్స్ గ్యాప్ ఇచ్చి ఆ 2 అవర్స్ తర్వాత హెడ్ బాత్ చేయండి. ఈ 2 అవర్స్ గ్యాప్ ఉంటుంది కదా, ఈ లోపల నా రిమైనింగ్ పనులన్నీ కూడా చేసుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే వచ్చేసారు. మా హస్బెండ్ కోసం ఇక్కడ నేను టిఫిన్ రెడీ చేస్తున్నాను. మా మేడ పైన ఉల్లికూర ఉంది కదా, అది తీసుకున్నాను, లాస్ట్ వీడియోలో చూపించాను హార్వెస్ట్ చేసింది. అది ఇక్కడ కట్ చేసుకున్నాను. ఉల్లికోలు అంటారా, ఉల్లికూర అంటారు దీన్ని. ఉల్లికూరని కట్ చేసుకొని కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం అది వేసుకొని అందులోకి నేను శనగపిండి వేసుకుంటున్నాను. ఓట్స్ పౌడర్ కూడా వేసుకునేదాన్ని, కాకపోతే ప్రస్తుతం నా దగ్గర ఓట్స్ పౌడర్ లేదు, అయిపోయింది. సో ఓన్లీ శనగపిండి వేసుకున్నాను. నెక్స్ట్ ఉప్పు, పసుపు, కారం, ధనియా పౌడర్ మిక్స్, అంటే ఇంట్లో చేసుకున్న ధనియా పౌడర్ ఉంటుంది కదా, అది మాత్రమే వేసుకున్నాను. మీరు ఇంకా కావాలి అనుకుంటే గరం మసాలాలు అవి ఉంటాయి కదా, మసాలా కూడా వేసుకోవచ్చు, ఇంకా కొంచెం ఫ్లేవర్ అది బాగుంటుంది. కొంతమంది అల్లం తెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు, కాకపోతే నాకు అది నచ్చదు, సో నేను వేసుకోవడం లేదు ఇక్కడ. ఇలా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసి అట్లు వేగ వేసేయడమే. చాలా సింపుల్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. చాలామంది ఈవినింగ్ కూడా తింటుంటారు, స్నాక్లా కూడా దీన్ని తినొచ్చు. కాకపోతే ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఇది.
ఎలాగుందో అట్టు
బ్రేక్ఫాస్ట్లోకి తీసుకుంటే చాలా బాగుంటుంది.
బాగుంది.
టేస్ట్ బాగానే వచ్చిందే. ఇంకొంచెం రోస్ట్ కాలాల్సిందంటావా?
బాగుంది, అలాగే బాగుంది.
తిను. ఆఫ్టర్ వాష్ చూసారా హెయిర్ ఎంత సిల్కీగా సాఫ్ట్గా అయిందో, చాలా సాఫ్ట్గా ఉంది హెయిర్ ఆఫ్టర్ హెడ్ బాత్. ఫేస్కి కూడా ఫేస్ ప్యాక్ రాశాను, కాకపోతే వీడియో షూట్ చేయలేదు. నెక్స్ట్ వ్లాగ్లో మీకు మళ్ళీ చూపిస్తాను. ఆఫ్టర్ హెడ్ బాత్ హెయిర్ చూసారా ఎంత సిల్కీగా ఉందో, ఎంత సాఫ్ట్గా. henna వల్ల ఈ మధ్యన అస్సలు నెగ్లిజెన్సీ వల్ల రాయలేదు చూడండి. రాసిన రోజు హెడ్ బాత్ చేస్తే ఎంత బాగుంటుంది. నా వైట్ హెయిర్ చూసారా బ్రౌన్ కలర్లో మారాయి, కనిపిస్తుంది కదా. henna పెట్టుకున్న తర్వాత ఫేస్కి కూడా ఫేస్ ప్యాక్ వేసాను, కానీ మరి చూపించడం కుదరలేదు, అంత హడావిడి హడావిడి అయిపోయింది. నెక్స్ట్ బ్లాగ్లో ఏ ఫేస్ ప్యాక్ వేసాను స్కిన్కి అనేది చూపిస్తాను. చాలా బాగుంటుందండి, డెడ్ సెల్స్ అన్నీ చనిపోయి ఫేస్ అనేది చాలా క్లియర్గా ఉంటుంది. నెక్స్ట్ బ్లాగ్లో మీకు చూపిస్తా. henna రాసుకునేటప్పుడు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా పాటించవలసింది, henna రాసాక కవర్ చేయాలి. చాలామంది అది కవర్ చేయరు. ఈసారి కవర్ చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది henna. సిల్కీగా స్మూత్గా చాలా బాగుంటుంది హెయిర్ కూడా. భోజనాలన్నీ కంప్లీట్ అయిపోయాయి, వంట చేసేసాను, భోజనం చేసేసాను. ఇప్పుడు రిలాక్స్ టైం అనమాట. సియో బేబీ టాప్ ఒకటి స్టిచ్ చేస్తున్నాను, అది కుడదాం అనుకుంటున్నా, చూడాలి.
ఇంకా ఈవినింగ్ 5 అలా అవుతుంది. చూడండి, సియా బేబీ స్కూల్ నుంచి వచ్చేస్తుంది. ఇంకో ఇద్దరు అబ్బాయిలు కూడా ఉంటారు, మా ఎదురింట్లో ఉంటారు.
ఎక్కడ అయిపోయావు?
వీళ్ళు ముగ్గురు ఒకేసారి వస్తారు. సో తేవడం కోసం ఎవ్వరము వెళ్ళము, తనే వచ్చేస్తుంది.
సియో బేబీ 5 o'clock అలా వచ్చేస్తుంది. మా హనీ బాబు వచ్చేసరికి పావు తక్కువ 6 అలా అవుతుంది. సో తినొచ్చి ఫ్రెష్ అయ్యి స్నాక్స్ అది తినేసి కాస్త రిలాక్స్ అది అయిపోతుంది. అప్పుడు మా వాడు వస్తాడు.
ఏం చేసావు రోజంతా స్కూల్లోన?
చదువుకున్నాను, ఆడుకున్నాను, డిఫరెంట్.
హోంవర్క్సా చూపించావన్నీ? అన్ని టిక్ కొట్టారా?
లేదు, అన్నీ టిక్ కొట్టలేదు. కొన్ని మ్యామ్స్ అడగలేదు. ఒంట్లో బాగాలేదు మౌష్మి మ్యామ్కి.
ఇంకా దివ్య మ్యామ్ వచ్చారా?
Divya ma'am absent, Jyothi ma'am absent, అంతే.
మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe, comment చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching our videos. Bye bye.